Mantrula మార్పు. పూర్వకాలమందు ఒక మహారణ్యానికి పులి రాజుగా ఉండేది. పులి కింద మంత్రి ఒక రామచిలుక. చిలుకకు దయ, దాతృత్వము, ఉపకార బుద్ధి ఉండటం చేత ఎవరు వచ్చినా లేదనకుండా రాజుగారితో చెప్పి తృణమో పణమో ఇప్పిస్తూ ఉండేది. అందుకని చిలుక హయాంలో పులిరాజు కీర్తి దేశదేశాలు వ్యాపించింది. ఇలా ఉండగా రాజుగారి కీర్తి వినిన ఒక పేద బ్రాహ్మణుడు చాలా దూరం నుంచి ఈ అరణ్యానికి వచ్చి చిలుక మంత్రిని ఆశ్రయించాడు. బ్రాహ్మడి అవస్థ తెలుసుకొని చిలుక జాలిపడింది. పులిరాజు సంతోషంగా ఉండే సమయంలో అతని గురించి అనుకూలంగా రెండు మాటలు చెప్పేసరికి, సరే దానికేముంది, దరిద్రంతో కష్టపడుతున్న వాళ్లకు మనం కాకుంటే మరెవరు సహాయం చేసేది, బ్రాహ్మణ్ణి సంతోషపెట్టి పంపించవలసిందే అని రాజు చిలకతో చెప్పాడు. అప్పుడు చిలక మంత్రి అతనికి కొల్లలుగా ధనమిచ్చి పంపింది. ఈ ధనం పట్టుకుపోయి బ్రాహ్మడు ఏ లోపము లేకుండా కుటుంబాన్ని పోషించుకుంటూ ఉన్నాడు. కానీ కొంతకాలం అయ్యేసరికి ద్రవ్యమంతా ఖర్చయిపోయి మళ్ళా అతను ఎప్పట్లాగా దరిద్రునిలా తయారైనాడు. అయితే ఈ సమయంలో ధర్మబుద్ధి గల చిలకమంత్రి, ఔదార్యాలు గల పులిరాజు జ్ఞాపకం వచ్చి బ్రాహ్మడు మరొకసారి అరణ్యానికి బయలుదేరాడు. ఈసారి అతను పులిరాజు దివానానికి పోయేసరికి అక్కడ చిలకమంత్రి బదులుగా కాకిమంత్రి కూర్చొని ఉన్నది. బ్రాహ్మడు కాకిమంత్రి వద్దకు వెళ్ళి తను వచ్చిన పని చెప్పుకున్నాడు. బ్రాహ్మణులను సత్కరించటం కంటే పుణ్యకార్యం మరేమిటున్నది? మిమ్మల్ని గురించి రాజుగారితో చెప్పి వస్తాను, దయచేసి అలా కూర్చోండి అని చెప్పి కాకిమంత్రి పులి వద్దకు వెళ్ళింది. పులిరాజా, ఇన్నాళ్లకు మళ్ళీ కోరిన కోరికగా నరమాంసం మనకు లభించింది. పిక్కవలసిన బొజ్జ బ్రాహ్మణుడు తమ దర్శనానికి రాబోతున్నాడు. అతన్ని తగు విధంగా సత్కరించండి అని సలహా ఇచ్చిపోయి బ్రాహ్మణుని పులి వద్ద ప్రవేశపెట్టింది. బ్రాహ్మడు రాగానే పులి ఉరుములుగా గ్రాండించి అతని పైన ఉరకబోయింది. అప్పుడు బ్రాహ్మడు అడలిపోతూ చేతులు జోడించి, ఇదేమిటి పులిరాజా ఈ విడ్డూరం? పూర్వం నేను దర్శనం చేసుకున్నప్పుడు ఎంతో దయతో ఆదరించారు, ధనమిచ్చి సత్కరించారు. మీ ధర్మమా అని పిల్లలు మేము ఇప్పటి వరకు హాయిగా మీ పేరు చెప్పుకొని కాలక్షేపం చేశాం. ఏదో ఇప్పుడు కూడా అలానే కటాక్షించి ఏలినవారు సహాయం చేస్తారని, దరిద్ర బాధ పోగొడతారని వచ్చి ఆశ్రయించాను. కానీ పేదవాడిని కబలించి వేస్తారని తెలిస్తే ఇంత దూరం వస్తానా అని అనేసరికి బ్రాహ్మడిపైన జాలి కలిగి పులి వెనక్కు తగ్గింది. ఓయ్ పిచ్చి బ్రాహ్మడా, పూర్వానికి ఇప్పటికీ ఎంత మార్పున్నదో తెలుసుకోలేకపోయినావేమయ్యా? కాలం మారింది, ధర్మం మారింది, మా ఆస్థానంలో మంత్రులు మారిపోయారు. రాజంటే ఏమిటనుకున్నావో? కాలాన్ని బట్టి మంత్రుల సలహా ప్రకారం నడుచుకుంటేనే రాజుకు రోజులు వెళ్తాయి. నిరుడు ఉండిన మంత్రులు సలహా ప్రకారం నీకు సత్కారం జరిగింది. ఇప్పటి మంత్రులు సలహా పుచ్చుకొని నేను ఇలా చేయవలసి వచ్చింది. అయినప్పటికీ నువ్వు లోగడ మా సొమ్ము తిని ఉండటం చేత నీకు మాకు సంబంధం ఏర్పడి ఉన్నది కనుక నిన్ను కరుణించి వదిలేయటమే ఇప్పట్లో గొప్ప సత్కారం అన్నమాట. ఆలస్యం చేయక రెండో కంటికి తెలియకుండా పారిపో అని అనేసరికి బ్రతుకు జీవుడా అనుకొని బ్రాహ్మడు పరుగు పుచ్చుకొని ఇల్లు చేరుకున్నాడు. ఈసారి ఏమి మూట తెస్తాడోనని ఆత్రంగా చూస్తున్న బ్రాహ్మడి భార్యకు ఈ సంగతి సందర్భాలు తెలియగానే అమ్మో గుండె నీరైపోయింది. ఇంకా నయం, పులిరాజుగారు మింగివేయకుండా బయటపడ్డారు. అదే పదివేలు బతికి ఉంటే బలసాకు ఏరుకొని తినవచ్చు, మంచి మంత్రులు ఉండే మరొక రాజును ఆశ్రయించవచ్చు అని ఆమె భర్తకు గండం తప్పించినందుకు ముక్కోటి దేవతలకు మొక్కుకున్నది. ఇదండి ఇవాల్టి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.